ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. ప్రతి మహిళకు 2500, ప్రతి మహిళకు 2500. పెళ్లి చేసిన ఆడపిల్లకు 1 తులం బంగారం, డిగ్రీ చేసిన ఆడపిల్లకు స్కూటీ వెంటనే. వద్దురా నాయనా, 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 వద్దురా నాయనా. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చి 15 నెలలైన 6 గ్యారంటీల భాగంగా రేపు మార్చి 8 తారీఖు నాడు మహిళా దినోత్సవం ఉంది కాబట్టి ఆదిలాబాద్ జిల్లా ఇచ్చోడ మండలంలోని ముఖరాకె గ్రామంలో అందరు మహిళలు కలిసి ఇవాళ సోనియా గాంధీకి, ప్రియాంక గాంధీకి, రాహుల్ గాంధీకి ఇటువంటి ఉత్తరాల ద్వారా జన్పత్ 10 ఢిల్లీకు పంపడం జరుగుతున్నది. ఎందుకంటే ప్రతి మహిళ ప్రతి నెలకు 2500 ఇస్తా అని మీరు ఏదైతే ఎన్నికల హామీ ఇచ్చిండ్రో, కోటి మహిళలకు కోటేశ్వరులు చేస్తామని ఏదైతే ఉచిత హామీలు ఇస్తున్నారో ఆ హామీ ఎప్పుడు నేర్తదో దేవుడికి ఎరక. కానీ 2500 మీరు ఏదైతే ఇస్తామన్నారో వెంటనే 8 తారీఖు మార్చి 8 నాడు వెంటనే విడుదల చేయాలి. ప్రతి మహిళకు, పెళ్లి అయిన ఆడపిల్లకు 1 లక్షతో పాటు తులం బంగారం కూడా వెంటనే ఇవ్వాలి. ప్రతి మహిళకు స్కూటీ వెంటనే ఇవ్వాలి. లేని పక్షంలో మార్చి 8 నాడు ఈ గిట్ట మీరు ఇంప్లిమెంట్ చేయకుంటే జన్పత్ ఢిల్లీలో సోనియా గాంధీ ఇల్లు ముంగట, ప్రియాంక గాంధీ, రాహుల్ గాంధీ ఇల్లు ముంగట ధర్నా చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ జై తెలంగాణ. जो अब अधिकार में telangana में कांग्रेस अधिकार के आने के पहले सोनिया गांधी, प्रियंका गांधी ने वादा दिया था, हर महिला को हर महीना 2500 धनराशि डालने का वादा किया था, स्कूटी देने का वादा किया था, 1 तोला सोना देने का वादा किया था। 1.5 साल पूरा हुआ, तुम्हारी सरकार यहाँ telangana में नहीं दे चुकी है। उसके लिए हम जितने भी गांव के महिला है, 18 साल जिसकी उम्र भर चुकी है, वहां से 70 साल तक हर महिला ऐसे सोनिया गांधी को और प्रियंका गांधी को, ये पोस्ट कार्ड से द्वारा उनको हम भेज रहे हैं, गुजारिश कर रहे हैं कि आपका वादा आपका मुख्यमंत्री पूरा नहीं किया है, वो पूरा करने के लिए पोस्ट कार्ड के जरिए हमने आज आंदोलन करके ये कार्यक्रम भेजने का वादा किया है। आप जरूर ये वादा पूरा करना कर कर हम डिमांड कर रहे हैं।
ఇచ్చోడ మండల్ ముఖరాకే నుంచి మాట్లాడుతున్నాం. అందరు మహిళలం కూడి అందరికీ 6 గ్యారంటీలు ఇస్తానని హామీ చేశాడు. కానీ ఏ గ్యారంటీ ఏది నెరవేర్చారు? 2500 ఇస్తాను రైతుల బిడ్డలకు, నా ఇంటి ఆడపడుచులకు అని చెప్పాడు. అది ఎవరికి ఇచ్చాడు, ఎక్కడిచ్చాడు? దానికోసము అందరు ఆడపడుచులు ఎదురు చూస్తున్నాం. ఈ రోజు ఇస్తాడో, రేపు ఇస్తాడో, ఎల్లుండి ఇస్తాడు అని. కానీ ఆయన ఇచ్చుడే లేదు. ఎప్పుడు ఇస్తాడు, ఎక్కడ ఇస్తాడు అని ఆశతోని ఎదురు చూస్తున్నాము. ఏ ఆడపడుచుకైనా పెళ్లి అయితే సరే ఒక తులం బంగారం 1,16,000 రూపాయలు ఇస్తానన్నాడు. మేము ఏమన్నా కావాలి అని అడిగినామా? ఆయనకి కొంగు పట్టి అడిగినామా? ఒక అక్కలా, ఒక చెల్లెలా నేను ఒక ఆధారంగా నిలుచుంటానన్నాడు. ఎక్కడైంది అతని హామీ? ఏమైపోయింది? ఎక్కడ ఏ గంగలో కలిచేశాడు? అది తప్పకుండా ఇవ్వాలి. ఈ రోజు అందరికీ ఆ సోనియా గాంధీ, రాహుల్ గాంధీ పోస్టులు పంపిస్తాము. వాళ్ళకు ఒకవేళ అది మనకు ఇవ్వకుంటే మేము సుఖ ఢిల్లీలో వచ్చి తప్పకుండా పోరాడతాము ఆయనతో.